హాయ్ ఫ్రెండ్స్, మేము గంగవరం వెళ్తున్నాము. మా తమ్ముడు స్వామి మాల వేసుకున్నారు కదా, పడి పూజ పెట్టుకున్నారు, వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి ఇక్కడ వంటలు ప్రిపరేషన్ చేసేస్తున్నారు. పన్నీర్ కర్రీకి ప్రిపేర్ చేస్తున్నారు. పన్నీర్ కర్రీ వావ్ ఎంత బాగుందో, బూర్లు పన్నీర్ కర్రీ చాలా బాగున్నాయి. ఇక్కడేమో మండపానికి పువ్వులు గుచ్చమని స్వాములు చెప్పారు. మేమందరం కూర్చుని పువ్వులు గుచ్చుతున్నాము, గుండు సూదులు పెట్టి అన్నీ రెడీ చేసి పెడుతున్నాం. అక్కడ అందరం చాలా సరదాగా కూర్చుని ఇక్కడ స్వాములు అరటి డొప్పలతో మండపాన్ని రెడీ చేస్తున్నారు. స్వాములే వాళ్ళు రెడీ చేస్తున్నారు.
మరి గుర్తుండాలిగా.
హాయ్ చిరు, ఏం చేస్తున్నావు? స్వాములు భిక్షకు వచ్చారు మధ్యాహ్నం. అందరం కలిసి వడ్డిస్తున్నాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పుణ్యం కూడా వస్తుంది. వాళ్ళు తిన్న తర్వాత అరిటాకులు తీసిన పుణ్యం వస్తుంది. వావ్, ఎంత అందంగా కనిపిస్తున్నారో దేవుళ్ళు. డెకరేషన్ బాగా చేశారు కదా, చాలా అందంగా ఉంది. ఇక్కడ దేవుడికి అభిషేకం చేయడానికి దేవుణ్ణి ముందు కడిగి ఇస్తున్నాం. విగ్రహాన్ని కడుగుతున్నాము నీట్గా చక్కగా. అభిషేకానికి రెడీ చేయాలి.
సర్వస్య దేవస్య వదనే నమః.
ఓం సర్వస్య దేవస్య వదనే నమః.
ఓం సర్వస్య స్వామికే దేవికే దేవికే దోపం ayyappa స్వామికే
క్షీరాభిషేకం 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 ఆవు పాలు తెచ్చమయ్యా ayyappa నీకు
స్వామికే స్వామికే స్వామికే. మంచి కుంకుమ తెచ్చామయ్యా ayyappa నీకు కుంకుమాభిషేకమయ్యా ayyappa.
కుంకుమాభిషేకం
స్వామికే మంచి గంధం తెచ్చామయ్యా ayyappa నీకు చందనాభిషేకమయ్యా ayyappa.
మంచి గంధం తెచ్చమయ్యా ayyappa
స్వామికే
అభిషేకం
స్వామికే
క్షీరాభిషేకం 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 క్షీరాభిషేకం.
స్వామికి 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 శివయ్య ఏడు చరణమయ్యా. శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు.
వందనమప్ప ఓం గురునాథ సద్గురునాథ ఐచిత వరద
ayyappa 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 ayyappa.
వేలు మొర్రగా వేలు మొర్రగా
వేలు వేలు మొర్రగా
వేలు మొర్రగా
వేలు మొర్రగా వేలు వేలు మొర్రగా.
వేలు వేలు మొర్రగా జ్యోతి
16వ మెట్టు శరణం తండ్రి ayyappa, స్వామి నామం పలకండి, శరణమంటూ కదలండి. కందమల్ల జ్యోతిని కన్నులార చూడండి.
17వ మెట్టు శరణు తండ్రి ayyappa, స్వామి నామం పలకండి, శరణమంటూ కదలండి.
జ్యోతిని కన్నులార చూడండి.
జ్యోతి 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 జ్యోతి
జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి
జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి
జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి
మకర జ్యోతియే
మకర జ్యోతియే
ayyappa జ్యోతియే
ayyappa జ్యోతియే
ayyappa జ్యోతియే
మకర జ్యోతియే
మకర జ్యోతియే.
వేలు మొర్రక
వేల్ మొర్రక
వేలు మొర్రక
వేలు మొర్రగా
ఒంట్ర వేలు మొర్రక
వేలు మొర్రగా
వేలు మొర్రక
వేలు మొర్రగా
ఒంట్ర వేలు మొర్రక
వేలు మొర్రగా
వేలు వేలు మొర్రక
వేలు మొర్రగా
ఒంట్ర వేలు మొర్రక
వేలు మొర్రగా
వేలు వేలు మొర్రక
వేలు మొర్రగా
ఒంట్ర వేలు మొర్రక
వేలు మొర్రగా వేలు మొర్రగా
మొర్రక వేలు వేలు మొర్రక ఒంట్ర వేలు మొర్రక ఒంట్ర వేలు మొర్రక వేలు వేలు మొర్రక ఒంట్ర వేలు మొర్రక జ్యోతి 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 జ్యోతి
వేలు మొర్రగా వేలు మొర్రగా వేలు మొర్రగా వేలు మొర్రగా వేలు మొర్రగా. జ్యోతి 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 జ్యోతి
జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి
జ్యోతి జ్యోతి జ్యోతి జ్యోతి
జ్యోతి జ్యోతి జ్యోతి.
అయ్యా.